ఇవాళ ఎన్ఎన్ఎస్ ఎపిసోడ్ మొత్తం అదిరిపోయింది ట్విస్ట్ల మీద ట్విస్ట్లతో. మనోహరి, రణ్వీరు, చిత్ర ముగ్గురు ప్లాన్లు రివర్స్ అయ్యి ముగ్గురికి చెమటలు పట్టిపోయాయన్నమాట. ఇంకా స్టోరీలోకి అయితే వద్దామన్నమాట. వినోద్ చిత్ర రిసెప్షన్ జరుగుతూ ఉంటే గెస్టులందరూ గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళిద్దరిని బ్లెస్ చేస్తూ ఉంటారనమాట. చిత్ర ముందుగానే అనుకున్న ప్లాన్ ప్రకారం అయితే అక్కడ ఒక మనిషిని అయితే అరేంజ్ చేసి ఉంటుంది. ఇంకా రిసెప్షన్లో ఏదైనా గందరగోళం జరిగితే తన మెడలో ఉన్న ఆరు నగలన్నీ ఆ వ్యక్తికి ఇచ్చి పంపించాలనేసి చిత్ర అయితే ఇంకా ప్లాన్ వేసుకుందనమాట. ఇంకా రణ్వీర్ ప్లాన్ ప్రకారమే రణ్వీర్ మనుషులైతే అమరింటికి పవర్ కట్ చేసి అమరింట్లోకి అయితే చీకట్లో దూరిపోతారనమాట. ఇంకా అంజు కోసం రణ్వీర్ మనుషులు వెతుకుతూ ఉంటారనమాట. ఇంకా ఏవండి ఆ అంజు కనిపించట్లేదని మిస్సమ్మ అంటూ ఉంటే అంజు అంజు అనేసి అందరూ వెతుకుతారు. మిస్సమ్మ నువ్వు వెళ్ళి టార్చ్ లైట్లు తేపో అనేసి అమర్ చెప్పగానే ఇంకా మన మిస్సమ్మ అయితే టార్చ్ లైట్ల కోసం వెతుకుతూ ఉంటే మనోహరి కత్తి పట్టుకొని వెనక నుంచి వచ్చేసి ఇంకా మన బాగీని పొడవబోతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఆరు ఆత్మ వచ్చేసి ఇంకా మనోహరి చేయి పట్టుకొని బాగీని పొడవకుండా చేసి మనోహరి గొంతు పట్టుకొని మనోహరిని పక్కకు తీసుకెళ్ళిపోయి మనోహరి గొంతు పిసుకుతూ ఉంటుందన్నమాట గోడకి పైకెత్తేసి. ఇంకా ఇంకా గుప్తా గారు వచ్చేసి బాలిక వదిలేసే మనోహరిని వదిలేసే అనగానే ఇంకా గుప్తా గారు చెప్పడంతో ఆరు అయితే మనోహరిని వదిలేస్తే మనోహరి అయితే కింద పడిపోయి ఇంకా ఇంకా చెమటలు కక్కుకుంటా ఉంటుందన్నమాట. వద్దారు నన్ను ఏం చెయ్యొద్దారు అనేసి ఇంకా మనోహరి అనుకుంటూ భయపడిపోయిద్ది అనమాట. గుప్తా గారు అయితే వెంటనే ఆరుని పక్కకు తీసుకెళ్ళిపోయి ఏంటి మనోహరిని చంపేస్తావా ఏంటి ఏంటి ఆవేశం అనేసి గుప్తా గారు అంటూ ఉంటారనమాట. లేకపోతే అది నా ఫ్యామిలీ మెంబర్స్ని చంపాలని చూస్తా అనేసి ఆరు అంటూ ఉంటుందన్నమాట. అయినా నాకు ఈ శక్తులు ఎలా వచ్చాయి అనేసి ఆరు అంటూ ఉంటే ఇంకా నీ పిల్ల పిచ్చి కాదే అంజు బాలిక నిన్నటి రోజున ఆ నీలకురంజి పూలనైతే మళ్ళీ నీ ఫోటో ముందు తెచ్చిపెట్టింది, అందుకే నీ ఈ శక్తులు వచ్చాయి అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. అమ్మయ్య అంజు అసలు నన్ను కాపాడావా అనేసి ఇంకా అంజుని వెతుక్కుంటూ ఆరు అయితే అంజు అంజు అనుకుంటూ వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంక ఈ లోపైతే ఇంకా అందరు వెతుకుతూ ఉంటారు, అంజు కనిపించదనమాట. చిత్ర అయితే ఇంకా చీకట్లో పక్కకి వెళ్ళిపోయి తన మెడలో ఉన్న నగలన్నీ తను అరేంజ్ చేసిన మనిషికిచ్చి ఆ మనిషికైతే నగలిచ్చి పంపించేస్తనమాట. ఇంకా నాన్న చిత్ర కనిపించట్లేదు అనేసి ఇంకా వినోద్ అంటూ ఉంటాడు. చిత్ర చిత్ర అనేసి వినోద్ వెతుకుతూ ఉంటాడు. రాథోడ్ పవర్ ఎంతసేపటికి వస్తుంది అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటే సార్ కొద్దిసేపటికి వచ్చేస్తా అనేసి ఇంకా రాథోడ్ చెప్తాడనమాట. ఇంకా కరెంట్ కొద్దిసేపటికి వస్తనమాట. అంజు అంజు అనేసి వెతుకుతూ ఉంటారనమాట. అప్పుడు పవర్ రాగానే ఇంకా అంజు అయితే ఇంకా దాక్కున్న అంజు కాస్త బయటకు వస్తనమాట. అంజు ఎక్కడికి వెళ్ళిపోయి పిలుస్తున్నా పలకట్లేదేంటి అనేసి ఇంకా బాగి అయితే అంజుని హక్ చేసుకుంటుందనమాట. మిస్సమ్మ కరెంటు పోగానే నాకు భయం వేసింది, అందుకని నేనైతే ఆ టేబుల్ కింద దాక్కున్నాను, ఇంకా నేనైతే చెవులు కూడా మూసుకున్నాను చేతులతో, అందుకే మీరు నన్ను ఎంత పిలిచినా నాకైతే వినిపించలేదు, సారీ మిస్సమ్మ అనేసి అంజు అంటదనమాట. సరే అంజు నీకేం కాలేదు కదా అనేసి ఇంకా బాగి అంజుని ఓదారుస్తనమాట. ఇంక ఇంకో పక్క అయితే ఇంకా మన చిత్ర వచ్చేసి ఇంకా అయ్యయ్యో నా నగలు కనిపించట్లేదు, చీకట్లో ఎవరో నా నగలు తీసుకెళ్ళిపోయారు అనేసి వినోద్ అనేసి ఇంకా చిత్ర చెప్తూ ఉంటే ఇంకా అమర్ వచ్చేసి చిత్ర నువ్వు అంత టెన్షన్ పడద్దు, నగలు ఎక్కడికి పోలేదు, ఆ దొంగ వెధవ చీకట్లో నగలు తీసుకెళ్తూ ఉంటే వాడిని కొట్టి నేను ఈ నగలు తీసుకొచ్చాను, బాగి ఆరు నగలు జాగ్రత్త చెయ్యి అనేసి ఇంకా అమర్ చెప్పగానే బాగి ఆ నగలు తీసుకొని జాగ్రత్త చేస్తనమాట.
ఇంకా మన చిత్ర అయితే అంతే ఇంకా షాక్ అయిద్ది అనమాట. అబ్బా ఆరు నగలు మిస్ అయ్యాయే అనేసి ఇంకా అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా అందరూ భోజనాలకు వెళ్ళండి అనేసి ఇంకా మిస్ అమ్మ చెప్పగానే అందరూ భోజనాలకు వెళ్తారనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మన ఆరు అయితే ఇంకా డ్యాన్స్లు వేస్తూ ఉంటుందన్నమాట. నేను ఇంకా పద్దెనిమిది రోజులు భూలోకంలోనే ఉంటానుగా అనేసి ఆరు డ్యాన్స్లు వేస్తూ ఉంటే నాకేమిటి శిరోభారం యమధర్మరాజా అనేసి ఇంకా గుప్తా గారు అంటూ ఉంటే ఇంకా యమలోకం నుంచి మన చిత్రగుప్తుల వారు ప్రత్యక్షమవుతారనమాట. ఇంకా గుప్తా ఇంకా యమలోకంలో అయితే త్రిమూర్తులు వెళ్ళిపోయారు, ఇంక ఈ బాలికను తీసుకొని ఇంకా యమలోకానికి వచ్చాయి అనేసి చిత్రగుప్తులు వారు అంటూ ఉంటే సరే నువ్వే ఈ బాలికను తీసుకెళ్ళు, నేను వెనకాల నిదానంగా వస్తానులే అనేసి గుప్తా గారు అంటారనమాట. ధూమ్ తదా అనేసి చిత్రగుప్తుల వారు అనగానే చిత్రగుప్తుల వారు యమలోకంలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అదేంటి అదేంటి ఆ బాలిక రావట్లేదు గుప్తా అనేసి చిత్రగుప్తుల వారు అంటూ ఉంటే ఆ బాలికకి మళ్ళీ శక్తులు వచ్చాయి. వాళ్ళ పిల్ల పిచ్చుక అంజు బాలిక ఆ పూలను తీసుకొచ్చి ఇంకా ఆ ఫోటో ముందు పెట్టింది, అందుకే ఈ బాలికకి శక్తులు వచ్చి ఇక్కడే ఉంటుంది, ఇంకా నువ్వు వెళ్ళలే అనేసి గుప్తా గారు చెప్తారనమాట. ఇంకా అయ్యయ్యో ఈ బాలికను నువ్వే తీసుకురా అనేసి ఇంకా చిత్రగుప్తుల వారు వెళ్ళిపోతారనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.